సమీక్షా సమావేశాలు నిర్వహించడం ప్రారంభించారు. రాబోయే 3 ఏళ్లలో ఏం కావాలో చెప్పండి, రానున్న 3 ఏళ్ల కాలంలో నియోజకవర్గాలలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలో లిఖితపూర్వకంగా రాసివ్వాలని ఎమ్మెల్యేలను సీఎం revanth reddy నేరుగా కోరినట్టుగా సమాచారం. అలాగే పెండింగ్లో ఉన్న అభివృద్ధి కార్యక్రమాలపై ఆరా తీసినట్లుగా తెలుస్తుంది. ముఖాముఖి సమావేశం కావడంతో కొందరు ఎమ్మెల్యేలు నియోజకవర్గాల అభివృద్ధి కార్యక్రమాలను వివరించడంపై దృష్టి పెట్టకుండా తమకు తెలిసిన వాటి మీద దృష్టి పెడుతున్నారు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడతాను. ఎమ్మెల్యేల ముందు ప్రోగ్రెస్ రిపోర్ట్. సొంత జిల్లాకు చెందిన ఎమ్మెల్యేల పనితీరు తెలుసుకునేందుకు ముందుగా మహబూబ్ నగర్ పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలోని ఎమ్మెల్యేలతో సీఎం సమావేశమయ్యారు. అందరినీ ఒకేసారి కూర్చోబెట్టి మాట్లాడకుండా ఒక్కొక్కరితో విడివిడిగా మాట్లాడారు. నియోజకవర్గంలోని సమస్యలు, రాజకీయ పరిస్థితులపై నేరుగా చర్చించారు. ఈ సందర్భంగా 17 నెలల కాలంలో నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి, సంక్షేమం, పథకాలు అమలు కోసం ఖర్చు చేసిన నిధుల వివరాలను సదరు ఎమ్మెల్యేల ముందు పెట్టినట్టుగా తెలుస్తుంది. ప్రభుత్వం తరపున ఇన్ని కార్యక్రమాలు చేశాం, మీరు ఏం చేశారో చెప్పండి. ప్రభుత్వ ప్రచారం కోసం ఏమైనా కార్యక్రమాలు చేశారా? ఎన్ని గ్రామాలలో సభలు సమావేశాలు నిర్వహించారు? ఎక్కడ పాదయాత్రలు చేపట్టారు? పార్టీ కార్యకర్తలతో ఎన్నిసార్లు మీటింగులు జరిపారనే వివరాలపై పేపర్పై రాసివ్వాలని కూడా అడిగినట్లుగా తెలుస్తుంది. ఇగో మన ముఖ్యమంత్రి గారు ఏం చేసిండంటే, వాళ్ళ ఎమ్మెల్యేలు ఉంటారు కదా, వాళ్ళ ఎమ్మెల్యేలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏంటంటే రివ్యూ మీటింగులు పెట్టిండట. అయితే కాంట్రాక్టర్ల బిల్లులు రిలీజ్ చేయాలని సీఎం ముందు ప్రస్తావించే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. దీంతో సీఎం బిల్లుల విషయాన్ని పట్టించుకోకుండా నియోజకవర్గంలో ఇంకా చేపట్టాల్సిన పనులను వివరించాలని సూచించినట్టుగా తెలుస్తుంది. జూన్ 2 లోపు అన్ని నియోజకవర్గాల ఎమ్మెల్యేలతో విడివిడిగా భేటీ అయ్యేందుకు సీఎం ప్లాన్ చేస్తున్నారని, ఆ తర్వాత ఎమ్మెల్యేల సూచనల మేరకు నియోజకవర్గంలోని పెండింగ్ పనులు పూర్తి చేయడం, కొత్త పనులు ప్రారంభించి స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని సీఎం భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. అసలు కథ ఇది. విషయం ఏంది, మా ముఖ్యమంత్రి ఎనుముల revanth reddyకి సరంగా నియోజకవర్గాల మీద ప్రేమ ఎందుకు వచ్చిందనేది ఆరా తీసే ప్రయత్నం ఇది. అసలు విషయం ఏంటంటే, మా ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy గారికి సంబంధించి ఇక్కడ ఏమున్నది, 17 నెలల్లో ఏం చేశారు, ఎన్ని గ్రామాలలో పర్యటించారు, ఎన్ని సభలు పెట్టారు, ఎన్ని సమావేశాలు అయ్యారు అనేది పూర్తి స్థాయిలో కూడా ఒక్కొక్క ఎమ్మెల్యేని తీసుకొచ్చి కూకబెట్టుకుంటాడు. ఆ ఎమ్మెల్యే ఏం చేస్తాడు, ఒకటే ప్రశ్న, ఇగో నాకు పెండింగ్ బిల్లులు గింత రావాలి, ఇగో ఈ కాంట్రాక్టర్లకి ఇవి చెల్లించండి అని పెడతా. అవి పక్కన పెట్టాయా నాయన, నీ నియోజకవర్గంలో, నీ మండలాలలో, నీ గ్రామాలలో ఎన్ని గ్రామాలు తిరిగాను, ఎన్ని ప్రచారాలు చేసాం, ఎన్ని పాద పథకాలు కొత్త పథకాలకు సంబంధించి అమలు చేసి ప్రచారం చేసే ప్రయత్నం చేశామని ముఖ్యమంత్రి గారు అడిగారు. ముఖ్యమంత్రి గారు అడిగితే ఎమ్మెల్యేలు ఏం చెప్తారు, వాటి కోసం ప్రభుత్వానికి సంబంధించిన గిన్ని నిధులు కూడా కేటాయించినాం కదా, ఏం చేసినామయ్యా ఎమ్మెల్యేలు అంటే బిక్క మొఖాలు ఎత్తారు. ఎందుకంటే ఏం చేయలేం. దీని యొక్క ప్లాన్ ప్రణాళిక ఏంటంటే, గత ప్రభుత్వం ఏమైనా పెండింగ్ పెడితే వాటిని పూర్తి చేయడం, ఇప్పుడు కొత్తగా పనులను ప్రారంభించాలి. కొత్తగా పనులు ప్రారంభించాలంటే ఇప్పుడు ఒక పలానా వాడ ఉంది, ఆడికి పోయి ఇగో మీకు సీసీ రోడ్ ఎత్తా, లేదా మీ వాడకు గిన్ని ఇందిరమ్మ ఇల్లు ఇత్తా, లేదా మీ గుడికానో బడికానో గింత జాగిత్తా, లేదా గిన్ని ప్రభుత్వ నిధులు తీసుకొచ్చి గిట్లా అభివృద్ధి చేస్తా అని చెప్తారు. చెప్పినాక ఏం చేస్తాను పూర్తిగా కూడా స్థానిక సంస్థల ఎన్నికలు ఏవైతే ఉన్నాయి కదా, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల, మీరు మాకు ఓటేస్తేనే గివి చేస్తా, ఇది అల్టిమేట్గా జరగబోయే కథ. ఈ కథ కోసమే పూర్తి స్థాయిలో స్థానిక సంస్థల ఎన్నికల కోసం మరొక కొత్త ఎపిసోడ్ మొదలైంది తెలంగాణలో. ఈ ఎపిసోడ్ ఏంది? స్థానిక సంస్థలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి, ప్రజల్లోకి వెళ్ళాలి కాబట్టి, తప్పదు కాబట్టి, స్థానిక సంస్థల గెలుపు అనేది వాళ్లకు కావాలి కాబట్టి దానికోసం కొత్త ఎపిసోడ్ మొదలైంది. ఆ కొత్త ఎపిసోడే 17 నెలల కాలంలో మా ఎమ్మెల్యేలు ఎన్ని గ్రామాలలో పర్యటించారు, గ్రామ సభలు ఎన్ని పెట్టారు, ఎంతమంది ప్రజలకు అందుబాటులో ఉన్నారు, ఏమేం చేస్తున్నారనే ఎపిసోడ్కు సంబంధించిన చర్చ జరుగుతుంది. అంటే పూర్తి స్థాయిలో ఎన్నికలు వచ్చే టైంకి అన్నిటినీ కూడా వాగ్దానాలు చేసి పెట్టి ఆ వాగ్దానాలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా పర్ఫెక్ట్గా ఆ వాగ్దానాలు నెరవేర్చాలి అంటే మీరు మాకు ఓటేస్తేనే మేము పూర్తి స్థాయిలో నెరవేరుస్తాం, లేకపోతే వెయ్యం, పనులు అభివృద్ధి చెయ్యం. ఒక బ్లాక్మెయిలింగ్ ఇదే జరగబోతుంది తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా. పూర్తి స్థాయిలో ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, పూర్తిగా కూడా మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈ ఎమ్మెల్యేల రివ్యూ ఏదైతే ఉందో, ఈ ఎమ్మెల్యేలు 17 నెలల కాలానికి సంబంధించి ఇక్కడ కాంట్రాక్టర్ల బిల్లులే చెల్లించలే, ఇక మీరు వీళ్ళు కొత్త పనులు చేస్తారంటే మీరు నమ్మేరు. పుసుకున కనుక మీరు నమ్మితే మాత్రం ఆగమైపోతారు. పైలో నేను చెప్తున్నా కదా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ప్రతి బిడ్డకు చెప్తున్నా, 17 నెలల కాలంలో వీళ్ళు ఏం చేసిళ్ళు అంటే ఏం చేసిండని ఎమ్మెల్యే గ్రామాలలో పోతాడు. ఇందిరమ్మ ఇల్లు భేటీ పూర్తి, ఎమ్మెల్యేల పనితీరుపై సీఎం ఆరా, ఒక్కొక్కరికి విడివిడిగా సమావేశం, త్వరలో సెగ్మెంట్ల వారీగా అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడతాను. తెలంగాణ సీఎం revanth reddy సొంత పార్టీ ఎమ్మెల్యేల తీరుపై సమీక్షలు ప్రారంభించారు. పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎమ్మెల్యేలు వారి నియోజకవర్గాలలో ఏ పనులు చేస్తారని, ప్రభుత్వ పథకాలపై ఎలాంటి ప్రచారం చేస్తారని ఆయన ఆరా తీశారు. అలాగే పార్టీ బలోపేతం కోసం ఏమేం కార్యక్రమాలు చేపట్టారని వివరాలు సేకరిస్తున్నారు. నియోజకవర్గంలోని సమస్యలను తెలుసుకునేందుకు ఒక్కొక్క ఎమ్మెల్యేతో ప్రత్యేకంగా భేటీ అవుతున్నారని జపాన్ పర్యటనకు వెళ్లే ముందు జరిగిన సిఎల్పి సమావేశంలో సీఎం రేవంత్ ప్రకటించారు. అందులో భాగంగా గురువారం రోజున కమాండ్ కంట్రోల్ రూమ్లో ఆయన మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని ఎమ్మెల్యేలతో సమీక్షా సమావేశాలు నిర్వహించడం ప్రారంభించారు. రాబోయే 3 ఏళ్లలో ఏం కావాలో చెప్పండి, రానున్న 3 ఏళ్ల కాలంలో నియోజకవర్గాలలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలో లిఖితపూర్వకంగా రాసివ్వాలని ఎమ్మెల్యేలను సీఎం revanth reddy నేరుగా కోరినట్టుగా సమాచారం. అలాగే పెండింగ్లో ఉన్న అభివృద్ధి కార్యక్రమాలపై ఆరా తీసినట్లుగా తెలుస్తుంది. ముఖాముఖి సమావేశం కావడంతో కొందరు ఎమ్మెల్యేలు నియోజకవర్గాల అభివృద్ధి కార్యక్రమాలను వివరించడంపై దృష్టి పెట్టకుండా తమకు తెలిసిన వాటి మీద దృష్టి పెడుతున్నారు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎమ్మెల్యేల ముందు ప్రోగ్రెస్ రిపోర్ట్. సొంత జిల్లాకు చెందిన ఎమ్మెల్యేల పనితీరు తెలుసుకునేందుకు ముందుగా మహబూబ్ నగర్ పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలోని ఎమ్మెల్యేలతో సీఎం సమావేశమయ్యారు. అందరినీ ఒకేసారి కూర్చోబెట్టి మాట్లాడకుండా ఒక్కొక్కరితో విడివిడిగా మాట్లాడారు. నియోజకవర్గంలోని సమస్యలు, రాజకీయ పరిస్థితులపై నేరుగా చర్చించారు. ఈ సందర్భంగా 17 నెలల కాలంలో నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి, సంక్షేమం, పథకాలు అమలు కోసం ఖర్చు చేసిన నిధుల వివరాలను సదరు ఎమ్మెల్యేల ముందు పెట్టినట్టుగా తెలుస్తుంది. ప్రభుత్వం తరపున ఇన్ని కార్యక్రమాలు చేశాం, మీరు ఏం చేశారో చెప్పండి. ప్రభుత్వ ప్రచారం కోసం ఏమైనా కార్యక్రమాలు చేశారా? ఎన్ని గ్రామాలలో సభలు, సమావేశాలు నిర్వహించారు? ఎక్కడ పాదయాత్రలు చేపట్టారు? పార్టీ కార్యకర్తలతో ఎన్నిసార్లు మీటింగులు జరిపారనే వివరాలపై పేపర్పై రాసివ్వాలని కూడా అడిగినట్లుగా తెలుస్తుంది. ఇగో మన ముఖ్యమంత్రి గారు ఏం చేసిండంటే, వాళ్ళ ఎమ్మెల్యేలు ఉంటారు కదా, వాళ్ళ ఎమ్మెల్యేలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏంటంటే రివ్యూ మీటింగులు పెట్టిండట. అయితే కాంట్రాక్టర్ల బిల్లులు రిలీజ్ చేయాలని సీఎం ముందు ప్రస్తావించే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. దీంతో సీఎం బిల్లుల విషయాన్ని పట్టించుకోకుండా నియోజకవర్గంలో ఇంకా చేపట్టాల్సిన పనులను వివరించాలని సూచించినట్టుగా తెలుస్తుంది. జూన్ 2 లోపు అన్ని నియోజకవర్గాల ఎమ్మెల్యేలతో విడివిడిగా భేటీ అయ్యేందుకు సీఎం ప్లాన్ చేస్తున్నారని, ఆ తర్వాత ఎమ్మెల్యేల సూచనల మేరకు నియోజకవర్గంలోని పెండింగ్ పనులు పూర్తి చేయడం, కొత్త పనులు ప్రారంభించి స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని సీఎం భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. అసలు కథ ఇది. విషయం ఏంది, మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి సరంగా నియోజకవర్గాల మీద ప్రేమ ఎందుకు వచ్చిందనేది ఆరా తీసే ప్రయత్నం ఇది. అసలు విషయం ఏంటంటే, మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి సంబంధించి ఇక్కడ ఏమున్నది, 17 నెలల్లో ఏం చేశారు, ఎన్ని గ్రామాలలో పర్యటించారు, ఎన్ని సభలు పెట్టారు, ఎన్ని సమావేశాలు అయ్యారు అనేది పూర్తి స్థాయిలో కూడా ఒక్కొక్క ఎమ్మెల్యేని తీసుకొచ్చి కూకబెట్టుకుంటాడు. ఆ ఎమ్మెల్యే ఏం చేస్తాడు, ఒకటే ప్రశ్న, ఇగో నాకు పెండింగ్ బిల్లులు గింత రావాలి, ఇగో ఈ కాంట్రాక్టర్లకి ఇవి చెల్లించండి అని పెడతా. అవి పక్కన పెట్టయ్యా నాయన, నీ నియోజకవర్గంలో, నీ మండలాలలో, నీ గ్రామాలలో ఎన్ని గ్రామాలు తిరిగాను, ఎన్ని ప్రచారాలు చేసాం, ఎన్ని పాద పథకాలు కొత్త పథకాలకు సంబంధించి అమలు చేసి ప్రచారం చేసే ప్రయత్నం చేశామని ముఖ్యమంత్రి.